జడ్పిటిసి ఎన్నికలు హడావుడి అయితే మొదలైనట్లయితే తెలుస్తుంది. అయితే గత మూడు సంవత్సరాలుగా పులివెందుల నియోజకవర్గం కావచ్చు, అలాగే గత మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కావచ్చు, ఒంటిమిట్ట జడ్పిటిసి అలాగే పులివెందుల నియోజకవర్గానికి చెందిన జడ్పిటిసి మెంబర్లు ఖాళీగా ఉండే విషయం అయితే అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఖాళీ కావడానికి గల కారణం పులివెందుల నియోజకవర్గ జడ్పిటిసి మెంబర్ మనోహర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను ఒక యాక్సిడెంట్లో మృతి చెందడం అయితే జరిగింది. అయితే మరోవైపు అయితే పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన ఒంటిమిట్ట మండలంలో జడ్పీటీసీ స్థానం కూడా ఖాళీ అయింది. గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆక ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అంతకు మునుపు వరకు కూడా జడ్పీటీసీ మెంబర్గా ఉన్నారు. అయితే ఈ ఎన్నికల సందర్భంగా ఎమ్మెల్యే సీటు తీసుకు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కారణంగా ఆ జడ్పీటీసీ సీటుకి అయితే రాజీనామా చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ రాజీనామా చేయడంతో ఉమ్మడి కడప జిల్లాలో రెండు జడ్పీటీసీ స్థానాలకి గాను ఇంతవరకు ఎక్కడగానే ఎలక్షన్లు పెట్టినట్లయితే దాఖలు లేవు. అయితే ఇప్పుడు గత పది రోజుల క్రితం ఎన్నికల అధికారులు నోటిఫికేషన్ విడుదల చేయడము, అలాగే రెండు జడ్పీటీసీ స్థానాల్ని ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతో ఎలక్షన్లు మొదలు పెట్టినట్టయితే తెలుస్తుంది. అయితే ఈ రెండు సీట్లని కూటమి పార్టీలో ఆ సీట్లను ఈ రెండు జడ్పీటీసీ మెంబర్లను ఎలాగైనా కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పటికే పావులు కదిపినట్లయితే తెలుస్తుంది. ఒక రాయ రాజంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఒంటిమిట్ట జడ్పీటీసీ పదవి కోసం అనేక మంది పార్టీ నేతలు అయితే పోటీ పోటాపోటీ పడుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే మరోవైపు చూస్తే పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన జడ్పీటీసీ స్థానానికైతే ఎవరైతే రోడ్డు ప్రమాదంలో మృతి చెందారో గత జడ్పీటీసీ చైర్మన్ భార్యనే పోటీగా నిలిపేటట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే నిలబెడుతున్నారో ఆ క్యాండిడేట్కి ధీటుగా మాజీ tdp మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి భార్యనైతే నిలబెడుతున్నట్లయితే తెలుగుదేశం పార్టీ వర్గీయులు అయితే చెప్తున్నారు. మరోవైపు అయితే ఈరోజు ఉదయము తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి పదిన్నర గంటల వరకు మధ్యలో హడావుడి అయితే జడ్పీటీసీ కార్యాలయంలో మొదలైనట్లయితే తెలుస్తుంది. మనం ఈ జడ్పీటీసీ కార్యాలయంలో ఇప్పటి వరకు నాలుగు నుంచి ఐదు వరకు నామినేషన్లు దాఖలైనట్లయితే తెలుస్తుంది. ఈ నా ఈ నామినేషన్లకు గాను ఇంకా ఈ నెల ఐదో తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ జరిగే అవకాశం ఉంది. అయితే పన్నెండో తేదీ పదో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంది. అయితే ఈ ఎలక్షన్లు జరిగే మూమెంట్లో అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అయితే పోటాపోటీన ఇక్కడైతే నామినేషన్లు దాఖలు చేసేదానికైతే హడావుడి చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ రెండు జడ్పీటీసీ పదవులకి సంబంధించి ఇప్పటికే ఇప్పటికే అటుపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే కూటమి నేతలు కావచ్చు, భారీ ఎత్తున పట్టుబట్టి ఆ ఎలాగైనా ఈ సీట్లను, ఈ రెండు సీట్లను కూటమి ప్రభుత్వం కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ, ఈ పావులు గదుపుని అయితే తెలుస్తుంది. అయితే మరి చూద్దాం, అసలు కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంటుందా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ, కైవసం చేసుకుంటుందా అన్నది మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.